హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా నాలుగున్నర మధ్యలో అవుతా ఉంది. అయితే ఈ రోజు రాజ్కుమార్ నేనైతే ఇంకా ఎక్కడికో బయలుదేరుతున్నానని చెప్పేసి ఇంకా మీరు చూడగానే అర్థమైపోయి ఉండిద్ది, తమిళని చూడగానే అర్థమై ఉండిద్ది కూడా. చాలాకి వెళ్తే వెళ్తున్నాం అండి. ఇంకా మన ఎందుకని అంటే ఇంకా మీరు మా బంధువులే కదా, అందుకని చెప్పేసి ఇంకా మన రోజున ఇంకా నాన్న అమ్మ తమ్ముడు అందరం పొలం పనులు మన రెండు ఎకరాలన్నర ఉంటే ఒక ఎకరన్నర చూసుకున్నారు కదా. ఆ పరిస్థితిలో నాకు బాగాలేక నేను అక్కడ ఉండిపోయి ఇంకా అంతా వీడియోస్ అంతా బోరింగ్గా ఉంటున్నాయి. అలాగే కుకింగ్స్ కూడా రాజకుమారి ఇంకా తీయడం, ఇవన్నీ మీకు చూపించడం, ఇవన్నీ ఇంకా బోరింగ్ ఉంటుందని చెప్పేసి ఈరోజు కొంచెం మా ఊరు చూపించినట్టు ఉంటుంది, మా ఊరు పొలాలు చూపించినట్టు ఉంటుంది, అంతా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఈరోజే బయలుదేరుతున్నాము.
ముందు బా
ఏంది రాజీ?
కొత్త మాట్లాడుతున్నా.
తీ మరి బండి తీ, వెళ్దాం. తీ నడుపుతావు గట్టేనా? ఏమైంది? నేను వెనకాల కూర్చుంటా.
ఇప్పుడు తాగలేనులే, ఇప్పుడు తాగలేను.
రాజ్కుమారి పెళ్ళైన త్రీ మంత్స్ తర్వాత అనుకుంటా ఒకసారి కారు మంచి వెళ్ళొచ్చు.
ఓ ఎలా నెలకి నెలకే
నెలకేనా? అప్పుడు మా నాన్న గ్లామర్ బండి, అప్పుడు ఇంకా కొత్త బండి. ఇంకా రాజకుమార్ ఒకసారి ఇస్తే బాగా తోలింది, ఎట్లా పోయి చెరువులో పెట్టేది.
నాకు చేతావు
చేతావా మరి తోలు
పద.
ఈసారి. అంటే రాజకుమార్ కూడా నేర్చుకోవాలండి అప్పుడప్పుడు ముందుకు అట్లా వేసిపోయి రాజకుమార్ కూడా చల్లటం కానీ, అలానే కలుపులు తీయడం కానీ, మనుషుల్ని ఎవరైనా కూలోళ్ళని కొంచెం ఎక్కించుకొని తీసుకుపోయి నేను వేరే చోట ఉన్నప్పుడు బాగుంటుంది. టీవీఎస్ మీద ఏ ఏ బండి ఉంటే ఆ బండి నేర్చుకోవడం ఈరోజు కా ఈ రోజుల్లో కామన్. బైక్ నడపడం ఏముంది, టీవీఎక్స్ టీవీఎస్ఆ?
టీవీఎక్స్ అయితే సింపుల్ తోలుతా. ఎక్సెల్ బండి, ఎక్సెల్ బండి అయితే సింపుల్ తోలుతా.
సరే అండి, ఇంకా మరి బయలుదేరదాం. మరి ఇప్పుడు నాటేసిందని చూపిస్తాను, నాటేయింది కూడా చూపిస్తాను మరి వీలైతే, సరేనా? రెండు చూసినట్టు ఉంటుంది. ఆడాడ చిలక నాటాల్సింది ఉంది మరి. ఇప్పుడు టైం మరి త్వరగా పోయి నాటుతావా?
చీలక నేను నాడతాలే ఇంకా.
సరే చూద్దాం. వాళ్ళు మరి ఈ రోజేనండి ఉదయం వెళ్ళి కలుపు మందు చల్లొచ్చాను. బయలుదేరదాం మరి. ఇంకా పిల్లలు వచ్చేసాము, ఇంకా తమ్ముడి దగ్గర ఉన్నారు.
పద.
ఇప్పుడు పిల్లల్ని ఎందుకంటే వేరే పొలి మీద దాటిపోతున్నాం కదా, పసిపిల్లల్ని తీసుకుని వెళ్ళటం దేనికి అని చెప్పేసి ఇంక తీసుకెళ్ళట్లేదు అనమాట. బయలుదేరదాం. వచ్చిన కాంచేమో ఆ అత్తగారి కింద స్నానం అవన్నీ కొంచెం చేపియాలంట. త్వరగా వెళ్ళి రావచ్చు.
అమ్మ దగ్గర కూడా పోయి చాలా రోజులు అవుతుంది. పద
నా ఒకవేళ వీలు కుదిరితే నాన్నమ్మ నాన్నమ్మ దగ్గర కూడా వెళ్ళి రావాలి. నాన్నమ్మ ఒక వారం బట్టి లాగట్లేదంట. మన ఆమె కూడా జ్వరం, కాళ్ళు నొప్పులు ఇవన్నీ మనకు కుర్రోళ్ళమే అల్లాడిపోతుంటే ఆమె కూడా జ్వరాలు వచ్చినాయంట. ఆమె కూడా ఒకసారి పలకరించినట్టు ఉంటుంది గుంటుపాలెం కూడా. చూద్దాం వీళ్ళని బట్టి. సరేనా మరి బయలుదేరదాం మరి, లేట్ ఎందుకు ఇంకా.
పద.
సరేనండి, చేనుకైతే వచ్చాం అనమాట. ఇంక ఇవన్నీ నాటేసిన పొలాలేనండి.
ఇంకా ఏ ఉండే రాజీ మొత్తం ఇప్పుడు
ఇంక ఈ ఏరియా అంతా మేము అప్పుడు ఈ పొలాలు వేయటానికైతే కరువు పని చేసేవాళ్ళం అండి. ఇప్పుడేమో ఇంక ఇవన్నీ బాగా శుభ్రం చేసిన తర్వాత అయితే పొలాలు వేసారు, అన్ని నాట్లు వేసేసారు. చాలా బాగుంది పచ్చగా.
మన పండగ నాటికి అంటే సంక్రాంతి
సరేనండి, చేనుకైతే వచ్చాము. మా వెనక చూడండి, చేను అయితే ఎంత పచ్చంగా పడతా ఉన్నాయో నాట్లు అయితే చాలా బాగుంది కదా.
ఒక నెల ముందు ఒక నెల వెనక అట్టా ఉన్నాయి నాట్లు మొత్తం మొత్తం చూసినట్టు ఉంటుంది.
ఆ అవును.
ఇది ఫస్ట్ నారండి ఇది అసలుకి.
ఏది ఏదా
ఇది నారు, నెల నారు
ఎలా అవుతుందా?
దగ్గర దగ్గరగా
అవును, చాలా బాగుంది.
చూడు ఎంత నాటు
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక ఇరవై రోజులకైతే మన నాటేయడానికి పనికి వచ్చింది నారు అయితే. అవును, ఇంతకు మన చేనేది?
మన చేను వచ్చేసి అది అటు అంటే ఈ మూడు మళ్ళు దాటిన తర్వాత అవతల మంది.
అవునా?
మనం నీళ్ళకి వెళ్ళాలంటే అలా తాటి చెట్టు చూసావా, ఆ తాటి చెట్టు నుంచి అక్కడ మూడు తూములు ఉంటాయి. ఆ మూడు తూములు ఆయన పోతేనేమో ఆయన తూము మూసేసి మనం పెట్టుకోవడం, మేము పోతేనేమో ఆయన మన తూము మూసేసి ఆయన పెట్టుకోవడం, అక్కడ దొంగల్లాగా చేసుకుంటా ఉంటాం నీళ్ళకాడ.
<laughs>
ఒక్కోసారి
అంతేనండి, పొలాలు వేసేటప్పుడు మొహమాటాలు వస్తూ ఉంటాయి.
ఫేస్ పెట్టుకుని మాట్లాడు
అంతేనండి, పొలాలు వేసుకుంటున్నాం కదా. ఇంకా ఏ చెప్పేదేనా సార్, ఇంకా ఇంకా నీళ్ళ కాడ మొహమాటాలు వస్తూ ఉంటాయి.
చెప్పావుగా. చెప్పు
ఆయన భోజనానికి వెళ్ళంగానే వీళ్ళు వేసుకోవడం, వీళ్ళు వెళ్ళంగానే వాళ్ళ కాడ
నీళ్ళకాడలే తర్వాత మళ్ళీ ఏనన్నా ఏం బాబా ఏమో ఏం సంగతులు అని అనుకుంటా ఉంటాం.
మళ్ళీ ఇంకా అంతా బాగానే పలకరించుకుంటూ ఉంటారు. పదండి, చేలుకు పోయి ఎంత చూపిస్తాము.
సరేనండి, నువ్వు జాగ్రత్తగా నడు ముందు, ఇంక సెల్ నేను పట్టుకుంటా కానీ. ఓకేనండి, ఇదే ఇంకా మెయిన్ కాలువ. ఈ కాలువ కింద ఇంక అన్నీ తడుపుకుంటా ఉంటాయన్నమాట. ఇదిగో ఇంక ఈయన అడ్డు చేసుకొని ఇంకా రెండు మూడు రోజులు అవుతుంది అనుకోండి నేను నాటేసి నీళ్ళు పెట్టుకుంటా ఉన్నాడు. జాగ్రత్తగా జాగ్రత్తగా చేపట్టుకో. బయలుదేరదామండి. ఇంకా మంది కలుపు ఒక నెల నెల వచ్చింది రాజీ. వచ్చినప్పుడు కూలోళ్ళని పెడతాను నలుగురిని.
కలుపు మందులే వస్తున్నాయి కదా ఇప్పుడు.
కలుపు మందు చల్లినా కూడా కలుపు వచ్చింది మా. వచ్చినప్పుడు మనం కలుపు తీసుకోవాలి. కలుపు తీసుకుంటే వరి అనేది కొంచెం రాయి కట్టుకునిద్ది. ఓకేనా? ఇది కనం నీ వెనక బ్యాక్గ్రౌండ్ కనపడేది నారండి ఇది. ఈ నార వచ్చేసి వేరే చోట రాజీ. నేను ఇక్కడ అనుకున్నాను కానీ వేరే చోట కంట. ఇక్కడ మనం కూడా నారు పోసేవాళ్ళం కానీ చాలా వరకు తొంభై వంతు అందరు కొనుక్కొచ్చి వేసారు రాజీ ఈ గడ్డ వరకు.
అవును, ముందు వేసినప్పుడు మనం ఇంకా వెనకబడిపోతాం కదా. అంటే
అందుకని చెప్పేసి అన్న అందరూ ఇది కొన్న నారే ఈ నాటు వేసిందంతా.
నాటే ఎన్నాళ్ళు అవుతుంది బావ నేను ఎన్ని సంవత్సరాలు.
నువ్వా? ఇంకొక ఇంకో ఎకరం ఉంది కదా వేయాల్సింది, దానికి దానికన్నా అప్పుడు ప్రార్థన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని నాటేద్దాంలే, ఏమంటావు?
అంతే వేస్తా.
ప్రశాంతంగా ఉంది కదా.
పొలాలకు వస్తేనే అసలుకి అసలుకి పచ్చని వాతావరణం.
ఇంక ముఖ్యంగా నువ్వు ఈ సమయంలో ఇంకా చల్లదానికి ఇలా చాలా ఏమిటి వస్తే ఇంకా బేబీ ఇంకా చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు, ఏమంటావు?
అవును
ఏం రాజీ?
బావా, పొద్దున ముందు చల్లడానికి వచ్చారుగా.
ఈ మరి మొయ్యొద్దు, మరి కొంచెం దూరం మోసుకొని మరి చెయ్యాలిగా.
తమ్ముడా నువ్వు మోసింది, నువ్వు ఎట్లా మోసావు?
నేను మోయలేదు, మా అబ్బాయికి ఎత్తిన.
అదే నీకు మొన్నే కదా చాలా బరువు. మందులు చల్లడమే అసలు అంతంత మాత్రం.
అదే ఫస్ట్ టైం అయ్యేసరికి ఇంకా అసలు చెమటలు పట్టేసినాయి, ఎండబడి వచ్చినాయి. ఉదయం కలుపు మందు చల్లే కానీ దాని దాని గురించి. సరే అండి, మన చేను దగ్గరకు వచ్చేసాం, చూపిస్తా చూడండి. ఇదే రాజీ మన చేను.
ఇదే బాగుంది.
ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇంక మన పై తల మీదే ఆ మడ తిస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి మనకి.
అవును,
ఫుల్ వర్షం పడ్డప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అయింది.
ఈ ఈ మడి ఈ మడి ఈ మడి మూడు మడుల.
మొత్తం మన ఏడు మళ్ళు, ఒకటి రెండు మూడు, ఈ బారే, ఈ పెట్టి కాదు, ఈ బారు కింద దాకా.
ఇది కూడా మళ్ళా ఈ బారే.
అలా చెట్టు కనపడుతుంది చూసారా, గబ్బు గబ్బు చెట్టు, ఆ చెట్టు ఆడదాకా మంది ఎకరన్నర.
స్తంభంకి వెళ్ళింది ఫస్ట్ ఆడదాకా ఉన్నాయి.
నీళ్ళు ఉదయాన్నే పెట్టే కదా, ఉదయాన్నే పెట్టి ఇంకా కలుమని చల్లాను. ఇంకొక నాలుగు రోజుల్లో మళ్ళీ నీళ్ళు ఇనిగిపోయినాక మళ్ళీ ఉంచాలి ఒక పది రోజులు, ఎందుకంటే
మొన్న ఎక్కడ గాడులు పడినాయని చెప్పాడు మాయ.
గాళ్ళు ఈడే ఈ మధ్యలో.
మామూలుగా అల్లాడిపోలేదంట మాయలు.
ఎట్టుంది మరి
బాగానే ఉంది బాబా. ఇవాళకి నాలుగు రోజులే కదా మన చేను వేసి, ఒక వారం అయితే కొంచెం చూడడానికి బాగుంది.
మరి ఇంకో డిఫరెన్స్ చూడండి అండి. ఇది వచ్చి ఇది నాటేసి వచ్చేసేమో ఇంకా అంటే వారంలోనే, ఇటు పక్కది వచ్చేసేమో నెల పైన అవుతుంది.
నాలుగు రోజులు ఇవాళ.
దీంట్లో కలుపు కూడా తిరిగారు ఉదయం భార్య భర్త ఇద్దరు కలిసి భార్య భర్తలు కలుపు తీసుకున్నారు దీంట్లో. ఇంకా మనం కూడా ఒక నెల కొంచెం దుబ్బు కట్టుకుంటే, రాయి కట్టుకుంటే
కలుపు మందు కట్టాం కదా, అయినా కానీ కలుపు వచ్చిద్ది ఒక వారానికో ఏమో.
వచ్చింది.
ఒక వరుస తిరిగితే ఉండాలేకపోయినా.
ఇంకో ఎకరం ఏమో అల్ల అక్కడ అలా స్తంభాలు కనపడుతుంది చూసావా, పెద్ద స్తంభం కనపడుతుందా? ఆ స్తంభం నుంచి ఆ నాలుగో స్తంభం కాడ మన చేను, ఆడ ఒక ఎకరం ఉంది. అది రేపు ఉదయం పోయి చూడాలి, నాటేయాలి.
ఇదంతా మాగాడట్టే వేయలే అంకిటి సైడ్ అంతా మాగాడే, అంతా గడేసి పోయిన సంవత్సరం అంతా అసలుకి మొక్కజొన్న అవి వేసారు కదా.
ఇటంతా మెట్టేం లేదు, కాలువ వస్తుంది ఏడంతా. మొక్కజొన్న కూడా వేస్తున్నారు నాన్నలు, మూడు ఎకరాలు ఉంది మనకి వేయాల్సింది.
మా అమ్మ ఒక్కతే పది ఎకరాలు కలుపు ఒక్కతే తీసుకునిద్ది. మేము చిన్నపిల్లలు అప్పుడు తోడుకు మమ్మల్ని తీసుకెళ్ళి గెట్ల మీద పండుకునే వాళ్ళం మేము. భయం పుట్టేది బురదలో దిగాలంటే, పురుగులు కొడుతున్నాయి అని అయ్యి అని. గెట్ల మీద ఈ కండాలు అవి తీసుకెళ్ళి కండాలు ఎగుపుకొని మేమే చెట్టు కింద పబ్బుంటాం. మా అమ్మ ఒక్కతే తిరిగిద్ది.
నేను ఉదయాన్నే చీకటితో నాలుగు గంటలకి మా అమ్మ పెద్ద క్యారేజీ పెట్టింది. ముందు మీ పని చేసిన చేయకపోయినా ముందు పిల్లల కడుపు నుండి అన్నం ఉన్నాను అని చెప్పేసి
అది చాలా అన్నం తింటే అసలు ఎంత బాగుంటుందో తెలుసా?
సరదాగా ఉంటుంది.
అవును.
కలువు దాపు చాలా చిన్నప్పుడు అనుకుంటే చాలా బాగుంటుందిలే. కానీ సరే మరి ఇంక వెళ్దాం మరి.
వెళ్దామా అప్పుడే?
కొంచెం చిలక నాటాల్సింది చూద్దాం పా మరి.
పద.
జాగ్రత్తగా, గుంతలు గుంతలు ఉంది. నీకు అలవాటేగా చాలా మంది అడ్డం.
అలవాటు.
ఏందమ్మా తేలుగుట్టింది ఇగో ఈ కాలం ఏమిటే.
నీకు తేలు పుట్టిందేమో ఎక్కడేనా?
రా ఈ మడ మీ అబ్బాయి ఉదయం బిగించరా అంటే అటు అటు పెట్టిండు ఇటు పెట్టిండు, నీళ్ళు ఎడిపోతాయి. పడుకో. పొద్దున మన మడవ బిగిరా అని చెప్పిన.
ప్యాంట్ పైకి వేసుకో. కట్ట పొలాలు వేసుకున్న తర్వాత ఇంకన్నీ నీళ్ళు ఎవరన్నా కట్టేశారా ఆపారా అని చెప్పేసి ఒకటికి పది సార్లు చూసుకోవాలండి, చీకట్లైనా కానీ. ఓకే అండి, ఇంకా రాజీ ఈ టైంలో నువ్వు పొలాలకి వెళ్ళి రావడం అవసరమా అనుకునే వాళ్ళు అయితే చాలా మంది ఉంటారు. అంటే నా మీద ప్రేమ చూపించే వాళ్ళు అయితే ఇంకా ఎప్పుడు ఇంట్లో ఉండి తిని కూర్చున్నా కానీ ఇంక ఈ టైంలో మంచిది కాదు. ఇంక ఇప్పుడు ఈ టైం అయితే రెస్ట్ తీసుకోవాలి, కానీ జాగింగ్ లాగా కూడా చెయ్యాలండి. ఇంకెంత బాగా ఇంకెంత బాగా తిరిగితే అంత మంచిది అనమాట లోనున్న పిండానికైతే.
సాయంత్రం పూటే వచ్చి
అందుకని చెప్పేసి ఇంకా ఎప్పటి నుంచో అడుగుతున్నాను చేను చూడాలి అని. అసలు చేను మాట్లాడుకున్న సంగతే తెలుసు కానీ
రా ఇట్రా, జాగ్రత్త.
చేను మాట్లాడుకున్న సంగతి తెలుసు కానీ అది ఎటు పక్క అసలు నాటు ఎలా వేసారా ఏందని చెప్పేసి ఎప్పుడెప్పుడు చూడాలని చెప్పేసి చిన్న ఆశ అనమాట. అందుకని చెప్పేసి చేనుకైతే వచ్చాను. ఈ టైంలో ఇంకా జాగింగ్ అలా నడిస్తే ఇంకా మంచిది.
మొన్న చెప్పాక నీకు అడ్డీ పడిందని చెప్పేసి, ఇదే ఈ మన వర్షాలకి అడ్డీ తెగిపోతే సుబ్బు నేను మహేంద్ర ముగ్గురు కలిసి అడ్డీ చేసాము.
ఇదిగో
ఇదిగో ఇంకా ఇక్కడ నా కొంచెం శిల్ప నాడితే పోయిద్ది ఏరియా వరకు. ఆ నారు కట్ట ఆడ ఉంది, తీసుకొస్తా పోయి పట్టుకో.
సరే గౌకుని తీసుకుని వస్తే ఎక్కడైనా పోయింది, ఇంకెక్కడైనా పోయిందా?
ఇలాంటి చోట రెండు మూడు చోట్ల ఉంది, నాటుకుందాం మరి.
సరే మరి తీసుకోండి.
నారకట్ట తీసుకొస్తా.
మన చేలో మనం చేసుకుంటే అసలు చాలా మంచిదండి, చాలా బాగుండిద్ది కూడా సంతోషానికి. ఇంకా త్వర త్వరగా అయితే చేలు మొత్తం చేసేసి ఎక్కడెక్కడ చిలక నాటాలి, ఎక్కువ నాటాల్సింది ఉంటేనేమో కూలోళ్ళని పెట్టుకుందాం, ఏమన్నా తక్కువైతే బావ కట్టగా అని చూపిస్తే ఇంకా ఆయనే నాటేస్తాడు. సరేనా, ఇంక చిలక నాటేటప్పుడు అయితే చూ చూపిస్తాను చూడండి. అదిగోండి బావ అయితే మొన్న మిగిలిన నారకట్టలు కదా ఏ,
కింద మిగిలితే అవి తీసుకొచ్చా.
ఇంకా మొన్న మిగిలిన నారకట్టలు అండి, ఇంకా అవైతే నాటేద్దాం. నేను నాటుతా,
ఏం నాడతావు నేను నాడతా.
ప్యాంటు పైకి లాక్కొని.
ఈ నారకట్లో మనం మిగిలిన ఒక పది కిందంటే తీసుకొచ్చా. ఏరియా అంతా మొత్తం మరి మట్టి కావాలంటే మరి తీయాలి, ఏరియా అంతా పోయింది కదా, అందుకని చెప్పేసి నారు పోయింది.
అవును,
మహేంద్ర గారు పసు పసు తొక్కిండి.
నాటేయడం వచ్చా నీకు?
ఏమైంది పెద్ద బ్రహ్మ ఇది.
గబగబ వేయాలి మొక్క గోడుకో చేత్తో. మొక్క బొట్టినెలు తిట్ట అనుకోవాలి చేతిలోది, బొట్టినెలతో తీసుకుంటే వచ్చిద్ది.
నీకంటే అలవాటు ఆడవాళ్ళకి.
అలా పోయిన చోటల్లా ఇంకా అలా మొక్క నాటేసుకోవాలండి. మొక్క నాటేసుకుంటే మనకి వాటితో పాటు కొరవ లేకుండా బాగుండిద్ది. బాగా వేస్తున్నావు బావ నాటైతే.
Thank you.
కానీ మొక్కలు ఎక్కువ కొబ్బరి చెట్లు అలా నాటుతున్నావు. సరేనండి, ఇంకెట్టయితే పోయిన చోట్లల్లా ఇంకా అలా చిల్లక నాటేసుకొని ఇంటికి వెళ్తే వెళ్దాం. మరి పొద్దు పోతుంది కదా, పిల్లలు ఏడుస్తారు. సుబ్బు వాళ్ళ దగ్గర ఉన్నారు పిల్లలైతే.